వారసత్వంగా వచ్చిన తన భూమిని ఓ మహిళ ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నారని పల్నాడు జిల్లా అచ్చంపేటకు చెందిన గంగసాని అప్పిరెడ్డి వాపోయారు. విచారణ జరిపించి భూ కబ్జాకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ శుక్రవారం మంగళగిరి టీడీపీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. పలు సమస్యలతో తరలివచ్చిన బాధితుల నుంచి మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, శావల దేవదత్, మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి వినతులు స్వీకరించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారానికి చొరవ తీసుకున్నారు. కోళ్ల ఫారాల కోసమని తన వద్ద నుంచి 4 లారీల తెల్లజొన్నలు, మొక్కజొన్నలు కొనుగోలు చేసిన తెనాలికి చెందిన రవికుమార్ అనే వ్యక్తి డబ్బులు అడిగితే చంపేస్తానని బెదిరిస్తున్నాడంటూ నరసరావుపేటకు చెందిన శ్రీధర్ ఫిర్యాదు చేశారు. వైసీపీ మాజీ సర్పంచ్ తన స్థలాన్ని ఆక్రమించి ఇబ్బంది పెడుతున్నాడని తిరుపతి జిల్లా పెరుమాళ్ల గ్రామానికి చెందిన విజయభాస్కర్ రెడ్డి వాపోయారు. వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన పింఛన్ను పునరుద్ధరించాలని గుంటూరు జిల్లా మేడికొండూరుకు చెందిన చెరుకూరి ఉమామహేశ్వరరావు విజ్ఞప్తి చేశారు.
2018-19 బ్యాచ్ సార్ నాది ఎంటెక్. అయితే నేను ఫీజు రీయింబర్స్మెంట్ మీద జాయిన్ అయ్యాను. తర్వాత చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఇయర్ ఆయన దిగిపోయారు కదా, తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ వేయలేదని కాలేజ్ వాళ్ళు 1,14,000 పే చేస్తే కానీ ప్రాజెక్ట్ చేయనివ్వను అన్నారు సార్. నా దగ్గర అంత డబ్బులు లేవు సార్ పే చేయడానికి. ఫీజు రీయింబర్స్మెంట్ ఉందనే నేను పీజీలో జాయిన్ అయ్యాను సార్. అది వీళ్ళని అడగడానికి వస్తే ఎంపీ గారితో మాట్లాడిస్తున్నారు సార్.
మాది కాకినాడ జిల్లా ఏటుమొగండి. మా బాబుని నవంబరు 30వ తారీఖున చంపేశారండి. వైసీపీ కార్పొరేటర్, ఏటుమొగ కార్పొరేటర్, 15వ వార్డు కార్పొరేటర్ చంపించేసాడండి. తగిన న్యాయం చేయమని సీఎం సార్ గారిని నమస్కరించి ప్రార్థిస్తున్నాను.
సోషల్ ఆడిట్, దళితుల యొక్క సోషల్ ఆడిట్ గురించి కార్యాలయానికి రావడం జరిగింది. మేము మా యొక్క మెమోరాండం సమర్పించాము. దాంట్లో అన్ని విషయాలు మొత్తం పరిశీలించి మన సీఎం గారికి మా యొక్క లెటర్ని, మా యొక్క అర్జీని పంపించారు.
పాపకి విన్నాళ్ళు తిరిగినా కూడా పెన్షన్ రాలేదు మాకు. ఎన్నోసార్లు తిరిగాం కానీ ఆ అమ్మాయికి రాదు అని ఒకళ్ళు అన్నారు. మరి తిరిగాము, చాలా హాస్పిటల్ తిరిగాము. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చాము, శాంక్షన్ చేస్తామన్నారు.
పక్కన మా తండాకు పక్కన ఆనుకున్న ఆమోద ప్లాంట్లో 2013లో నేను పడిపోయాను. నాకు కోర్టు నుంచి ఇప్పుడు 14 సంవత్సరాలు అయింది కోర్టు నడుస్తూ, కేసు నడుస్తుంది. కానీ కోర్టు వారు ఆ కేసు ఆర్డర్ పాస్ చేశారు 6,93,000 ఇవ్వాలని. అయితే వాళ్ళ దగ్గర ఆమోద ఐరన్ ప్లాంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మాకు బయట నెట్టేశారు. అయితే మా పరిష్కారం ఎవరికి చెప్పుకోవాలో తెలవలేక ఇక్కడ టీడీపీ పార్టీ ఆఫీస్కి వస్తే ఇక్కడ గన్నవరం ఎమ్మెల్యే గారని ఉన్నారు. ఆయన చాలా స్పీడ్గా స్పందించి మాకు హెల్ప్ చేశారు. అట్లాగే మా పాపకి పెన్షన్ కావాలి అంటే అది కూడా స్పందించారు. చాలా హ్యాపీగా ఉంది నాకు, వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది.
ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకంతో, ముఖ్యమంత్రి గారు సమస్యను పరిష్కరిస్తారన్న నమ్మకంతో ఇక్కడికి ఇంతమంది అర్జీదారులు రావడం జరుగుతుంది. గతంలో పరిపాలించిన ముఖ్యమంత్రి గారు ఏ రోజన్నా ఇలా అర్జీ స్వీకరించాడు అని అడుగుతున్నాం. అలాగే ఇప్పుడు కనీసం ప్రెస్ మీట్లతో కాలయాపన చేస్తుంది తప్ప ఇప్పుడు అసెంబ్లీకి రాని పరిస్థితి. అలాగే ఇక్కడికి వచ్చిన అర్జీల్లో చాలా వరకు తక్షణ పరిష్కారం లభిస్తుంది. కొన్నిటికి సంబంధిత అధికారులకి, మంత్రులకి పంపిస్తుంది.